రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawankalyan గిరిజన ప్రాంతంపై ప్రత్యేకమైన అభిమానాన్ని చూపిస్తున్నారు. దీనిలో భాగంగా అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయ నియోజకవర్గ పరిధిలోని కురుడి గ్రామస్తులకు తన సొంత తోటలో ఆర్గానిక్ పద్ధతిలో పండించిన మామిడి పండ్లను తన సిబ్బంది ద్వారా పంపించి అందజేశారు. ఇటీవల అల్లూరు జిల్లా పర్యటన అనంతరం అరకులోయ నియోజకవర్గం డుంబ్రిగూడ మండలం పరిధిలోని పెదపాడు గ్రామానికి పాదరక్షలు పంపించి తన అభిమానాన్ని చూపించిన డిప్యూటీ సీఎం మరోసారి అదే మండలం పరిధిలోని కురుడి గ్రామస్తులకు తన సొంత తోటలో పండించిన మామిడి పండ్లను తన సిబ్బంది ద్వారా పంపిణీ పంపించి పంపిణీ చేయించారు. డిప్యూటీ సీఎం హోదాలో ఉంటూ మారుమూల గిరిజన గ్రామాలపై ప్రత్యేక దృష్టి సారించి తమ సమస్యలను పరిష్కరించడమే కాకుండా తమ అవసరాలను గుర్తిస్తుండడం తమకు ఎంతో ఆనందంగా ఉందని, పవన్ బాబు పది కాలాల పాటు చల్లగా ఉండాలని ఈ సందర్భంగా గిరిజనులు డిప్యూటీ సీఎంకి తమ ఆశీస్సులు అందజేశారు.
గారికి నమస్కారం అండి. మా ఊరిని గుర్తు పెట్టుకొని అతని తోటలో పండిన మామిడి పళ్ళు pawankalyan గారు మా ఊరు పంపించారు. గ్రామ సభ మీటింగ్కి వచ్చారు. మా సమస్యలన్నీ చెప్పుకున్నాము. మాకు నీటి సరఫరా నీరు అందించారు. రోడ్లు వేయించుకోమని ఇప్పుడు అన్ని సౌకర్యాలు కల్పించారు. మా ఊరిని గుర్తు పెట్టుకొని మాకు ఇంత దూరము pawankalyan గారు అన్ని శాఖలు అందిస్తున్నారు. మళ్ళీ మళ్ళీ ఈ ఊరు రావాలని కోరుకుంటున్నాము. వాళ్ళ తోటలో పండిన మామిడి పళ్ళు మా ఊరిని గుర్తు పెట్టుకొని అందించారు. గ్రామ సభ మీటింగ్కి వచ్చారు. అన్ని ఆలోచించి మా ఊరిని.
ఇంతకుముందు మామూలుగా ఒక వ్యక్తిగా మా ఊరు వచ్చినప్పుడు మా ఊరికి ఎంతో సాయం చేశారండి. మా ఊరు నుంచి మాకు నీళ్ళకి ఇబ్బంది అని ఐదు కిలోమీటర్ల దూరం వచ్చి అతను నడిచి మా బాధలేవో చూసి మాకు బాగా డెవలప్ చేశారు సార్. తర్వాత అతను సొంతగా అతను అతను
పళ్ళు పంపుతున్నారు.
గడ్డకెళ్ళి
అతను తోటలో పండిన పళ్ళు మాకు పంపించారు. చాలా ఆనందంగా ఉంది సార్.
మాకంత సంతోషంగా ఉన్నది, మాకు ఆనందంగా ఉన్నది.
అతను ఎవరికి పంపించకుండా మా ఊరు గుర్తు పెట్టుకొని ఇంతవరకు ఇంత మామిడి పళ్ళు పంపించారంటే ఎంతో ఆనందంగా ఉంది సార్.
మా కురుడి
అతను వచ్చి చాలా డెవలప్ చేశారు.
మా మల్లికార్జునరావు ధర్మ
మాకు నీళ్ళు లేవని మాకు నీళ్ళకి అన్నిటికీ బాగానే ఇది ఆదుకున్నారు సార్. కానీ మాకు ఒక్క రిక్వెస్ట్ సార్, మా పిల్లలకి చదువుకోవడానికి హాస్టల్ లేవు సార్. అలాంటివి ఏమైనా కొంచెం సాయం చేస్తారు. అతను ఇంకా ముందుకొచ్చి మమ్మల్ని నడిపించుకుంటారని మేము ఆలోచిస్తున్నాం.
అతను మా ఊర్లో వచ్చి మా ఊర్లో గుడిలోకి వచ్చి మాకంతా సంతోషంగా బాగుండాలి, మీరందరూ బాగుంటే మాకు మంచితనమని చెప్పి ఆ బా pawankalyan బాబు మా ఊరు వచ్చి ఊరు పేరు తెచ్చాడు బాబు.
డెవలప్
మాకంతే సంతోషం అంది.
మాకు మంచినీళ్ళు ఇచ్చి రోగాలు కూడా తగ్గినాయి సార్.
మేము అతనికి ఏమి చేయలేదు. రావాలనండి. చదువుకున్న పిల్లలకి బడి ఏది లేకుండా ఒక సర్టిఫికెట్ లేక మేమంతా బాధపడుతున్నాం కాబట్టి అతను వచ్చి పదిలో పదిలో వచ్చారు కాబట్టి అతను మాకు చక్కగా
మాకు అతను చూస్తే చాలు.
ఒక సాధారణ మామూలు మనిషిగా.
పిల్లలకి తల్లికి బాగుండాలని.